Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు కేంద్ర కేబినెట్ నిర్ణయాలని ప్రకటిస్తూ అందులో ఎజెండాలో లేకపోయినా ప్రధానమంత్రి గారి చొరవ మేరకు 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటుని ఆమోదించామని, 1-1-2026 నుంచి ఈ వేతన సంఘం నిర్ణయాలు అమలు కావలసి ఉన్న దృష్ట్యా వేతన సంఘం ఏర్పాటు, అందులో చైర్మను, ఇద్దరు సభ్యుల నియామకం, వాళ్ళు రికమెండేషన్స్ ప్రభుత్వానికి ఇవ్వటం, ఆ ప్రభుత్వం మళ్ళీ దీన్ని ఏర్పాటు కరెక్ట్గా 1-1-2026 నాటికి అమలయ్యేదానికి ఇంకొక 1 ఇయర్ టైం ఉంది కాబట్టి ఈ కాలపరిమితిలో ఈ ఏర్పాటు, అమలు, రికమెండేషన్లు చేయటానికి వీలు కలిగేలాగా 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. అయితే ఇందులో రెండు కీలకమైన అంశాలు మనం తెలుసుకోవాలి. ఏంటంటే, ఒక 15 రోజుల క్రితం పార్లమెంటు సమావేశాల్లో లోక్సభలో ఆర్థిక శాఖ సహాయ మంత్రి ఒక ఎంపీ అడిగిన, పార్లమెంట్ సభ్యులు అడిగిన ప్రశ్నకి సమాధానం చెబుతూ ప్రభుత్వ ఉద్దేశంలో అటువంటి ఆలోచనే లేదు, 8వ వేతన సంఘం ఏర్పాటు ఆలోచన ప్రభుత్వానికి ఇప్పటి వరకు లేదు అని ప్రకటించారు 15 రోజుల క్రితమే. దాని తర్వాత రాజ్యసభలో మరో ఎంపీ రేపు ఫిబ్రవరిలో రాబోయే బడ్జెట్లో ఏమన్నా 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటును పరిశీలిస్తారా అని అడిగితే, అసలు ఏర్పాటు ఆలోచనే మా మనసులో లేనప్పుడు బడ్జెట్లో ఏర్పాటు చేస్తారా అని ప్రకటించడం ఏంటి, కాబట్టి ఆలోచన లేదు అని ప్రకటించారు. అయితే సాధారణంగా క్యాబినెట్ నోట్ మూవ్ చేసి క్యాబినెట్కి వెళ్ళటానికి హోంశాఖ, న్యాయశాఖ, ఆర్థిక శాఖ, department of pension and pension welfare, department of personnel and training లాంటి అనేక శాఖలు తమ తమ అభిప్రాయాలను చెప్పి ఆ అభిప్రాయాలు అన్నీ క్రోడీకరించి సంబంధిత మంత్రిత్వ శాఖ క్యాబినెట్ నోట్ తయారు చేసి పంపిస్తుంది. అప్పుడే క్యాబినెట్ నోట్ వెళ్తుంది. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు ప్రాసెస్ జరుగుతుంది అని కూడా పార్లమెంట్లో రిప్లై ఇవ్వకుండా, లేదు పరిశీలనలో ఉంది అని కూడా చెప్పకుండా నిర్ద్వంద్వంగా కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. పైగా పత్రికలలో పర్మనెంట్ వేజ్ బోర్డు ఆలోచన లేదు, వేతన సవరణ ఎలా చేయాలి అన్న దాని మీద వేరే రకాలైన మార్గాలు ఏమన్నా ఉన్నాయా అనే అంశాలు ఆలోచిస్తున్నాము అని కూడా చెప్పారు పత్రికలలో వార్తలు, ప్రముఖ పత్రికలలో. ఏది ఏమైనా ఈ ఏర్పాటు ప్రకటన ఆహ్వానించదగ్గది. ఎందుకనంటే 66 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు, దాదాపు 30 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ శాఖలలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులు, డిఫెన్స్ రక్షణ శాఖ, మిలిటరీకి సంబంధించిన ఉద్యోగులని కలుపుకుంటే దాదాపు 1,10,00,000 మంది కుటుంబాలని ప్రభావితం చేయబోయే అంశంగా ఈ అంశాన్ని మనం చూడాల్సి ఉంది. ఈరోజు ఆంగ్ల పత్రికలలో అప్పుడే పెట్టుబడిదారులు, పత్రికా పెట్టుబడిదారులు తమ ఏడుపుని బిగించేశారు. ఏడో వేతన సవరణ సంఘం అమలైనప్పుడు దాదాపు బడ్జెట్ మీద 1,00,000 కోట్లు ఖర్చు అయింది. ఇప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో రికమెండేషన్ల మీద ఆధారపడి ఉంటుంది. ఉద్యోగుల కోసం ఇంత ఖర్చు పెట్టడం కరెక్టేనా, ఆర్థిక వ్యవస్థని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదా అనే పద్ధతిలో ఒక ఆర్టికల్ అప్పుడే ఈరోజు పెట్టుబడిదారులు తమ తమ పత్రికలలో రాయటం బిగించేశారు. షెడ్యూల్ 6 ఆఫ్ the బడ్జెట్లో ప్రతి ఏటా 4 లక్షల నుంచి 6 లక్షల కోట్ల వరకు రాయితీలు పొందుతున్న పెట్టుబడిదారులే ఈ రకమైన ఏడుపులు ఏడవటం అనేది మనం గమనించాలి. పారిశ్రామికవేత్తల రాయితీల రూపంలో షెడ్యూల్ 6 ఆఫ్ బడ్జెట్లో ఏ సంవత్సరం ఏ పరిశ్రమకి ఎంత రాయితీ ఇచ్చారని ప్రకటిస్తారు. దాదాపు ఆ రాయితీలు 4 లక్షల కోట్ల నుంచి 6 లక్షల కోట్లు ఉంటాయి. అవి ఇండివిజువల్గా ఒక్కొక్క పరిశ్రమకి ఇచ్చే రాయితీలు. ఇవి 1,10,00,000 మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చే డబ్బులు. కేంద్ర ప్రభుత్వం నడిపే ప్రతి పని ఈ ఉద్యోగుల ద్వారానే జరుగుతుంది. ఈ అంశాన్ని చెప్పకుండా ఆర్థిక వ్యవస్థ ఎలా నాశనం అవుతుందంటే 6 లక్షల కోట్ల రాయితీ ప్రతి సంవత్సరం పొందుతున్నప్పుడు ఆర్థిక వ్యవస్థ నాశనం కాలేదా అన్న అంశం వాళ్ళు చెప్పరు. అలాగే ఎప్పుడు ప్రకటిస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు రిపోర్ట్ ఇస్తారు అన్న విషయంలో కూడా 7వ వేతన సవరణ సంఘం ఏర్పాటు విషయంలో జరిగిన అంశాలు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే తెలుస్తుంది. ఏంటంటే సెప్టెంబర్ 2013లో ఏడవ వేతన సంఘం ఏర్పాటు ప్రకటన వచ్చింది. 1-1-2016 నుంచి అమలు కావాల్సిన ప్రకటన 2.5 సంవత్సరాల ముందుగా సెప్టెంబర్ 2013లో ప్రకటించింది ప్రభుత్వం. అయితే నోటిఫికేషను 28-2-2014న వచ్చిందంటే ప్రభుత్వం ప్రకటించిన 5 నెలల తరువాత నోటిఫికేషన్ వచ్చింది. దీనికి జస్టిస్ అశోక్ కుమార్ మాథుర్ అనే ఆయన వేతన సంఘం చైర్మన్గా వేశారు. ఈ వేతన సంఘం 19-11-2015న తమ రికమెండేషన్స్ని కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. అంటే ఏర్పాటైన సంవత్సరంన్నర తరువాత ఈ రికమెండేషన్స్ ఇచ్చారు. ఈ రికమెండేషన్స్ తర్వాత దీనికి సంబంధించిన ఉత్తర్వులని కేంద్ర ప్రభుత్వం 4-8-2016న ఇచ్చింది. అంటే రికమెండేషన్స్ ఏడో వేతన సంఘం సమర్పించిన దాదాపు 10 నెలల తరువాత ఉత్తర్వులు వచ్చింది. ప్రాసెస్ ఎంత పట్టింది అనటానికి చెప్తున్నాం. అట్లాగే ఇంతకుముందు కూడా నేను వివిధ వేతన సంఘాలు ఇప్పటి వరకు నిన్న అశ్విని వైష్ణవ్ గారు కూడా ప్రస్తావించారు, 1947 నుంచి 7 వేతన సవరణ సంఘాలు వేశాము అని చెప్పి. ఫస్ట్ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మే 1946లో ఏర్పాటైంది. శ్రీనివాస వరదాచారి అనే ఆయన దీనికి వేతన సంఘం చైర్మన్గా ఉన్నారు. స్వాతంత్రం తరువాత ఏర్పడే రాబోయే వేతన స్ట్రక్చర్లు ఎలా ఉండాలి ఏ ఏ కేడర్కి అని వివిధ పే స్కేల్స్ స్ట్రక్చరింగ్ ఏర్పాటు చేయడానికి ఈ వేతన సంఘం ప్రాధాన్యతనిచ్చింది. మొట్టమొదటిసారిగా లివింగ్ వేజెస్ అనే అంశాన్ని నేను చాలాసార్లు ప్రస్తావించి ఉంటాను. లివింగ్ వేజెస్ ఇవ్వాలి అన్న విషయం మొదటి పే కమిషనే చెప్పింది. అప్పుడు కనీస వేతనం 55 రూపాయలు, 1947లో కనీస వేతనం 55 రూపాయలు, మ్యాక్సిమం వేతనం 2000. అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో 15 లక్షల మంది ఉద్యోగులు ఉండేవాళ్ళు. రెండవ వేతన సవరణ సంఘం ఆగస్టు 1957లో ఏర్పాటు చేశారు. ఆగస్టు 1959లో రిపోర్ట్ ఇచ్చింది. జగన్నాథ దాస్ అనే ఆయన ఈ వేతన కమిషన్ చైర్మన్గా ఉన్నారు. కనీస వేతనాన్ని నెలకి 80 రూపాయలుగా పెంచారు. అప్పుడు 25 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉండేవాళ్ళు. ఈ వేతన సంఘం లివింగ్ కాస్ట్ ఆధారంగా వేతనాలు ఉండాలి అన్న దానికి ప్రాధాన్యత ఇచ్చింది. లివింగ్ వేజెస్ అని మొదటి పే కమిషన్ చెబితే లివింగ్ కాస్ట్ ఆధారంగా వేతనాలు నిర్ణయించామని వీళ్ళు చెప్పారు.
ఏప్రిల్ 1970లో మూడో వేతన సవరణ సంఘం ఏర్పాటైంది. మార్చి 1973లో రిపోర్ట్ ఇచ్చింది. రఘువీర్ దయాళ్ అనే ఆయన దీనికి వేతన సంఘం చైర్మన్గా వ్యవహరించారు. కనీస వేతనాన్ని రెండో వేతన సవరణ సంఘం 80 రూపాయలు నిర్ణయిస్తే వీళ్ళు 185 రూపాయలు కనీస వేతనంగా పెట్టారు. పబ్లిక్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి వేతనాలు, ప్రైవేట్ సెక్టర్లో ఉన్న వేతనాలు, పే స్కేల్స్లో ఉన్న వ్యత్యాసాలపైన మూడో వేతన సవరణ దృష్టి పెట్టింది. 30 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అప్పటికి ఉండేవాళ్ళు. నాలుగో వేతన సవరణ సంఘం సెప్టెంబర్ 1983లో ఏర్పాటై డిసెంబర్ 1986లో తన నివేదికనిచ్చింది. పిఎన్ సింఘల్ అనే ఆయన వేతన కమిషన్ చైర్మన్గా ఉన్నారు. కనీస వేతనాన్ని నెలకి 750 రూపాయలకి ఈ వేతన సంఘం నిర్ణయించింది. పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే అన్నదాన్ని పెట్టారు. ఉద్యోగ సంఘాలు మొట్టమొదటిసారిగా ప్రభుత్వ రంగ సంస్థలతో సమానంగా వేతనాలు అడిగిని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. ఆ డిమాండ్ని వేతన సంఘం తిరస్కరించింది. అప్పటికి కేంద్ర ప్రభుత్వంలో 40 లక్షల మంది ఉద్యోగులు ఉండేవాళ్ళు. ఐదో వేతన సవరణ సంఘాన్ని ఏప్రిల్ 1994లో ఏర్పాటు చేశారు. జనవరి 1997లో రిపోర్ట్ ఇచ్చారు. జస్టిస్ రత్నవేల్ పాండియన్ అనే ఆయన దీనికి చైర్మన్గా వ్యవహరించే కనీస వేతనాన్ని 7,750 రూపాయల నుంచి 2,550కి పెంచారు. పే స్కేల్స్ దాదాపు 60, 57 ఉన్నదాన్ని పే స్కేల్స్ని 28కో ఇప్పుడు తగ్గించారు వీళ్ళు. ప్రభుత్వ ఆఫీసుల మోడర్నైజేషన్కి దీని మీద దృష్టి పెట్టారు. 40 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అప్పట్లో ఉండేవాళ్ళు. ఆరో వేతన సవరణ సంఘం అక్టోబర్ 2006లో ఏర్పాటైంది. మొత్తం ఈ 8 వేతన సవరణ సంఘాలలో డ్యూ డేట్ అయిపోయిన తర్వాత ఏర్పాటైన 1/1/2006 నుంచి యాక్చువల్గా పే కమిషన్ అమలు కావాలి. అయితే డ్యూ డేట్ అయిపోయిన తర్వాత 10 నెలలకు కానీ అక్టోబర్ 2006లో ఏర్పాటైంది. మార్చి 2008లో రిపోర్ట్ ఇచ్చారు. బిఎన్ శ్రీకృష్ణ అనే ఆయన దీనికి అధ్యక్షుడు. మొట్టమొదటిసారిగా గ్రేడ్ పే, పే బ్యాండ్ అనే విధానాన్ని అమలు చేశారు. మినిమం కనీస వేతనం 7,000, మ్యాక్సిమం వేతనం 80,000గా పే కమిషన్ ఆరో వేతన సంఘం నిర్ణయించింది. పర్ఫార్మెన్స్ రిలేటెడ్ ఇన్సెంటివ్ అనే విధానాన్ని సిక్స్త్ పే కమిషన్ అమలు చేసింది. కేంద్ర ప్రభుత్వంలో అప్పుడు 60 లక్షల మంది ఉండేవాళ్ళు. ఏడో వేతన సవరణ సంఘాన్ని ఫిబ్రవరి 2014న ఏర్పాటు చేశారు.
28/2/2014న జస్టిస్ ఏకే మాథుర్ అనే ఆయన దీనికి అధ్యక్షుడు. మినిమం వేతనం 18,000, మ్యాక్సిమం వేతనం 2,50,000 చేశారు. మినిమం వేతనం 26,000 ఉండాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తే ఇస్తున్నాం ఇస్తున్నాం ఇస్తున్నామని మంత్రివర్గ ఉపసంఘం వేసి ఇది చేశారు. పే మ్యాట్రిక్స్ విధానాన్ని ఈ వేతన సంఘం చేసింది. దాదాపు 147 అలవెన్సులు ఉంటే దగ్గర దగ్గర 100 అలవెన్సులని రద్దు చేసింది. దాదాపు 1 కోటి మంది ఉన్నారు అప్పటికి ఉద్యోగస్తులు కానీ పెన్షన్లు కానీ. ఇప్పుడు 16/1/2025న 8వ వేతన సంఘం ప్రకటన వచ్చింది. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మనం ఎదురు చూడాల్సి ఉంది.